V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అంటే ఇప్పుడు కొంతమంది మంచిగా వెళ్తున్నారు, కొంతమంది అడ్డదారులు అంటే చెడు వ్యసనాలకు బానిస ఇలా వెళ్తున్నారు. మరి ఇదంతా కూడా భగవంతుడు నడిపించినట్టుగానే జరుగుతుందా?
అవును, భగవంతుడు సాక్షాత్కరంగా ఈ భూమి మీద అవతరించిన కాలం నుంచి ఇప్పటి వరకు మంచి చెడులను పరిష్కరిస్తున్నాడు అని మనం ఎన్నో పురాణాల నుంచి కానీ ఎన్నో కథల నుంచి కథాంశాల నుంచి మనం వింటున్నాం, చూస్తున్నాం.
అవును.
భగవంతుడు ధర్మాన్ని స్థాపించిన తర్వాత అనుసరించని వారు ఒకవైపు, ధర్మం అనుసరించేవారు దేవతలయ్యారు, ధర్మాన్ని అనుసరించని వాళ్ళు రాక్షసులయ్యారు. ఇది ఒక్క వేరువేరుగా విధి నడిపిస్తుంది. దుష్టులను వెంటాడేటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం సమాజంలో ఎన్నో ఆకృత్యాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్నో హత్యలు, ఆస్తుల కోసం హత్యలు చేయడము లేదా కోరికల కోసం హత్యలు చేయడము, ఇటువంటి రాక్షస గణాన్ని మనం మన జనులలోనే చూస్తున్నాం.
అవును. అవును.
వెలుగు చీకట్లు విడదీయరానివి,
అవును.
మనము విడదీసి చూడలేము ఈ సృష్టి మొత్తంలో. అలాగే ఈ ధర్మ పక్షాన నిలబడి చూస్తేనే మనకి దైవగుణం ఉన్న వాళ్ళు కనిపిస్తారు. ధర్మాన్ని ఆచరించకుండా దేవుడు లేడు ఏమి లేడని చెప్పేసి, ధర్మము లేదని చెప్పేసి, నేను మాత్రమే ఉన్నా నా ఆకలే గొప్పది అని చెప్పేసి తప్పుల మీద తప్పులు చేస్తూ కోరికల కోసం పిచ్చోళ్ళు అయిపోయి రాక్షసులుగా మారి దుష్టులు తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇప్పటికీ ప్రభుత్వాలు, నాయకులు ఎంతోమంది ఎన్నో కట్టుబాట్లతో ధర్మశాసనాలు, న్యాయపీఠాలు, అప్పుడే కదా న్యాయస్థానాలు ఇవన్నీ అవతరించాయి.
అవునండి.
పాపాత్ములను, దుర్మార్గులను, దుష్టులను కట్టడి చేయడం కోసమే ఈ యొక్క ధర్మాత్ములు, గురువులు, దేవతల యుగం నుంచి ఇలా కట్టడి చేసుకుంటూ వస్తున్నాం. అలా కట్టడి చేయడం వల్లనే ఈరోజు ప్రజలు సుభిక్షంగా బతకగలుగుతున్నారు, ప్రశాంత జీవనాన్ని పొందగలుగుతున్నారు.
కొనసాగిస్తారు. అంటే ఖచ్చితంగా ఇది భగవంతుడు ఆడిస్తున్న ఒక ఆటే. మంచైనా, చెడైనా, ఏదైనా.
రెండు చేతులు ఇచ్చాడు తల్లి, ఒక చేత్తో పని చేయమంటాడు, ఇంకో చేత్తో ఆపమంటాడు.
హ్మ్. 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 <chuckles>
ఎందుకంటే లిమిట్స్ ఉంటాయి.
ఆ!
లిమిట్స్ ఇప్పుడు ఎవరికి ఏ రుణగతిన ఎంత వెళ్ళాలో అంతవరకే వెళ్ళాలి తలరాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ జీవుడికైనా అది వర్తిస్తుంది.
అంటే తలరాత అనేది నమ్మొచ్చంటారా? ఉందా తలరాత?
తలరాత ఉంది.
తలరాతని మళ్ళీ తిరగరాయొచ్చు అంటుంటారు కదా!
అందుకేగా శివయ్యకి మూడో కన్ను ఎందుకుంది?
కుదురుతుందంటారా? ఆ! చెప్పండి.
ఆయన మనకి వరాలను ఇస్తూ మారుస్తున్న కథలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనకేదైనా లభించకపోతే ఆ పరమశివుణ్ణి వేడుకొనగా అతను మన తలరాతలో ఆ యోగమును రాస్తాడు.
హ్మ్. హ్మ్.
మనం చేసే పూజల వల్లనో ఆ వేడుక ద్వారా వేడుకోవడం వల్లనో యోగము నీకు లేదు కదా తీసుకో అంటాడు, మళ్ళీ రాస్తాడు.
హ్మ్. ఆ!
అందుకే కదా కాలం ఉంది.
హ్మ్.
కాలము అనేది పరీక్షించడానికి, పర్యవేక్షించడానికే, నిర్వహించడానికి.
హ్మ్. హ్మ్.
నిర్వహణలో ఏదన్నా ఒక కాలంలో జరిగిన తప్పులని మరొక కాలంలో మనం సవరించుకోవచ్చు. ఒక జన్మలో చేసిన తప్పులని మరొక జన్మలో తొలగించుకుంటున్నారు.
ఓకే. హ్మ్.
ఒక 100 తప్పులు చేసిన వాడు ఒక పుణ్యకార్యంతో మళ్ళీ పేరు మార్చుకుంటున్నాడు.
హ్మ్.
అలా భగవంతుడు చెడు వాళ్ళని మంచిగా మార్చడానికి అవకాశాలు ఇస్తున్నాడు.
హ్మ్.
తలరాత రాసుకోవచ్చు కూడా.
హ్మ్. ఓకే.
భగవంతుడు ఏదైనా మిస్ చేసినను వదిలేసినను మళ్ళీ మనం దాన్ని గుర్తించిపోయి నాకు ఇది రాయలేదు మీరు రాయండి అని మళ్ళీ మనం రాసుకొని తెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
తలరాతను తిరిగి రాసుకోవచ్చు.
అంటే ఇది ధర్మంగా నడుచుకున్న వాళ్ళకే వర్తిస్తుందా?
ధర్మాన్ని అనుసరించే వాళ్ళకే ఈ తలరాత తిరిగి రాసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ధర్మాన్ని తప్పి నేను నా కోరికలే మూలము, నా ఇష్టమే ప్రధానము, లోకం కనబడక, తల్లిదండ్రులు కనబడక, భార్య పిల్లలు కనబడక తిరుగుతున్న విర్రవీగుతున్న దుష్టులకి ఆ తలరాత రాయడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
వాళ్ళని అంతం కోరుతుంది విధి.
హ్మ్.
విధి అంతమే కోరుకుంటుంది.
ఓకే.
ప్రజలు అందరు కూడా వారు తొందరగా పోతేనే బాగుంటుంది, మనం ప్రశాంతంగా బతుకుతున్న దాంట్లో వాడు వచ్చి మొత్తం అగ్ని బీజం వేస్తున్నాడు అని ప్రజలంతా వారి చావునే కోరుకుంటారు, దుష్టుల చావులనే కోరుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు నేను, నాది, నా అనే స్వార్థంతో బ్రతుకుతున్నారు మనుషులు. నిజంగా అలా కాకుండా ధర్మంగా భగవంతుడున్నాడు, ఏదో శక్తి ఉంది, ఆయనే నడిపిస్తున్నాడు.
సరే, నేను నాది అనేవాడికి ఈ భూమి మొత్తం ఇస్తా, వాడు ఏ పని చేస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి ఎంత పని చేయగలుగుతాడు?
అవును.
నేను నాది అనుకుంటే సరిపోదు, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని నిర్వహించాలి.
హ్మ్. ఆ! హ్మ్.
నిర్వహణ పూర్తయిన తర్వాత తనతో కానప్పుడు ఇంకొకరికి అప్పచెప్పి వెళ్ళిపోవాలి, కానీ దాన్ని గాలికి వదిలేసిపోవద్దు.
హ్మ్.
నేను నాది అనుకోవడానికి కూడా ఒక ధర్మాన్ని పాటిస్తాలి తప్పకుండా, లేకపోతే అది యోగము కరెక్ట్గా కాదు.
హ్మ్.
అందుకే వాళ్ళ కోరికలు నెరవేర్తలేవు.
హ్మ్. ఓకే.
నాది నాది అనుకున్నోడికి ఏదీ దక్కదు, అందరిది అందరిది అనుకున్నవాడికి అన్ని చేతులు సహకరిస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే ధర్మం చెప్తుంది.
అవును. అవును. అయితే ఇప్పుడు మన తలరాతలో ఉన్నదాన్ని మార్చుకోవడం కోసం మనం భగవంతుని ఆరాధించాలా? లేదు అంటే నేను ఇప్పుడు ఉన్న జన్మలో మంచి ఉత్తమంగా బతకాలి, అనుకున్న లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి అంటే భగవంతుని ఆరాధించాలా?
అవునవును,
అసలెందుకు భగవంతుని ఆరాధించాలి?
ఇది మన జన్మాంతరాలను తవ్వితీసి చూసుకునేటువంటి మన ఆత్మ పరీక్ష ఈ ఆ ప్రశ్న అనేది. ఇదే ప్రశ్న యోగులు స్వీకరించుకొని విధిని, ఆచరణే దైవం, మొదట ఆచరణలోనే దైవాన్ని తీసుకొని ధర్మం వైపు గురిపెట్టి అస్త్రాన్ని నడిపించారు. మన ఆచరణలో దైవం ఉండి మన ఆచరణలో ధర్మ ప్రక్షాళన నిలబడి ఉంటే సమస్త జీవులు పరిచయం అవుతాయి, సమస్త యోగములు మనకి కలుగుతాయి. కానీ ఎందులోనూ పడకోకుండా నీకు అనువైన నువ్వు ఏదైతే లక్ష్య సాధన ఉంటుందో లక్ష్య సాధన వైపు మాత్రమే గురిపెట్టాలి. వీళ్ళు చాలామంది చెప్పేది ఒక ధర్మాన కోరుకుంటారు, ఇంకో ధర్మం వైపు పాటిస్తుంటారు. ఆచరణ దోషం వల్ల వాళ్ళు కోరుకున్నవి జరగట్లేదు. ఎటువైపు మన కన్ను పెడతామో అటువైపే పని అవుతుంది, ఎటువైపు మన చెయ్యి పెడుతుంటామో అటువైపే పని అవుతుంది. అందుకే ఆచరణలు పుట్టుకొచ్చాయి అక్కడి నుండి. మన దృష్టిని బంధించేటువంటి ఆచరణ ఒకటి ఉంది, కర్మలను శాసించే విధానం ఆచరణ ఒకటి ఉంది. అందుకే దాని నుంచే ఈ పూజ నియమాలు, పూజలు చేయడము, ఆ పూజలను కోరుకొని నియమాలు చేయడము, రకరకాలుగా పూజలు, విధి విధాలుగా ఆచరణలు, ఎన్నో రకాలుగా ఆచరణలు కనిపిస్తున్నాయి, అబ్బురపరుస్తున్నాయి. అందులో ఆ సరైన దృక్పథంతో చేసిన వాళ్ళకేమో అవి అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి భగవంతుని పూజించగా. మిగతా వాళ్ళ పరిస్థితి నామమాత్రంగా ఉంటుంది, మళ్ళీ ఇంకొక ఆచరణ చేస్తున్నారు. అలా అలా జరుగుతూ
ఇప్పుడు ఇలా అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి శివుడే అన్నిటికీ మూలం, శివుడి నుంచే ఇవన్నీ కూడా ఉద్భవించాయి అని చెప్పి. అయితే ఆరాధించాలి అనుకుంటే శివుడిని ఒక్కనే ఆరాధిస్తే సరిపోతుందా? మిగతా అన్ని దేవుళ్ళని ఆరాధించాల్సిన అవసరం ఉందా?
సాక్షాత్తుగా భగవంతుడు శివుడే ఒక్కో ఆచరణకు ఒక్కో రూపాన్ని నమ్మమని చెప్పాడు. ఇప్పుడు ఒక్కో ఆచరణకు ఒక్కో రూపాన్ని ఇవ్వాలి, అప్పుడు వాళ్ళు తొందరగా గుర్తుపట్టగలరు. ఇప్పుడు ధనాన్ని సూచించడానికి లక్ష్మీదేవతను చూపెడుతున్నారు అందరూ.
అవును.
లక్ష్మీదేవత దగ్గరే అంత ధనం ఉంటుందని ప్రజలకు ఎలా తెలుసు?
ఏదో ఒక ఆధారం,
లింక్ ఒక రూపాంతరం నుంచి లింక్ తీసుకుంటారు. ఎవరికైతే ఆ వేదనతో బాధపడుతుంటారో వారు ఆ రూపాన్ని అలా టచ్ చేయడమే. ఆ రూపాన్ని అలా టచ్ చేయడం వల్ల ఆ లక్ష్మీదేవత శివునిలో ఐక్యమైనప్పుడు ఆ యొక్క రాత మార్చబడుతుంది. వాళ్ళు కోరుకున్నవి తదాస్తు దేవతలు కూడా తదాస్తు అంటారు వాళ్ళు. అలాగే కామానికి ఒక దేవత. కామము అంటే సౌఖ్యం, మన ఆనందము, కోరికలు తీర్చడాన్ని కామం అంటారు. అది ఆ దేవతలు కూడా ఉంటాయి. ఇప్పుడు నాకు ఈరోజు మంచి నిద్ర పట్టాలని నేను కోరుకున్నాను, అలాంటి మన శరీరం అలా మారిపోతుంది. అలా నాకు ఈ యొక్క మంచి భుక్తము, నాకు భోజనం కావాలి అని కోరుకున్నాను, అలాంటి దేవతలు కూడా ఆశీర్వదిస్తుంటాయి. అట్లా అలాగే ఇప్పుడు పగ తీర్చుకోవడానికి చాలామంది కూడా పగ తీర్చుకోవడానికి హనుమాన్ని కానీ, లేదా కాలభైరవుణ్ణి కానీ, వీరభద్రుణ్ణి కానీ, గ్రామ కాళీ దేవతను కానీ, ఉగ్ర రూపాలను కానీ కూడా, నరసింహస్వామిని కానీ, విష్ణుమూర్తిని కానీ మొక్కుతుంటారు.
ఉగ్ర రూపాలు
వాడు నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, వాడికి ఏదో ఒకటి జరగాలి, జరిగితేనే నేను నిన్ను నమ్ముతా <laughs> అని చెప్పి ఆయనలు మొక్కుతుంటారు. కానీ వాళ్ళు ధర్మపక్షాన నిలబడి పోరాడి అడగాలి అలాంటివి. కోరికలు కూడా ధర్మ ప్రకారంగా అడిగితే దాన్ని దేవతలు ఇస్తాయి. దేవతలు ఇలా మనం ఎన్నో రూపాలు మన యొక్క ఆచరణలు ఏదైతే కోరుకుంటామో వాటికి రూపాలుగా ఈ దేవతలు అవతరించాయి. అంతేగాని సమస్తము శివుడిలోనే ఉన్నాయి. శివుడిలోనే సమస్తము నిక్షిప్తమై ఉందని ఆ దేవతలే చెప్పారు ఋషులకి.
చెప్పారు ఇప్పుడు శివుణ్ణి ఆరాధించే వాళ్ళకి ఎక్కువ కష్టాలు పెడుతుంటాడు, పరీక్షలు పెడుతుంటాడు, అన్ని ఎదుర్కొన్న తర్వాతే ఆయన అనుకున్నది మనకు ఇస్తాడు అని చెప్పంటారు, నిజమేనా?
కష్టాలు పెట్టేది శివుడు కాదు. ఇది చెప్పబడిన వాస్తవము లోతుగా చెప్పాలి. ఇప్పుడు కష్టాలు పెట్టేది శివయ్య కాదు, అవి పరీక్షలు, పర్యవేక్షణలు. పర్యవేక్షణలో వీళ్ళు తెలుసుకోవడం కోసం, వాళ్లకు తెలియడం కోసం ఎటువైపు నిలబడితే ఎటు ఎంత బరువు ఉందో తెలుస్తుంది. మేలు కోరి 10 మంది మేలు కోరి ధర్మపక్షాన నిలబడితే 4 పనులు దొరుకుతాయి, ఏదో ఒక పని ద్వారా అభివృద్ధి అవ్వచ్చు. అలా ధర్మపక్షాన నిలబడిన వారికి ఎటువంటి పరీక్షలు పెట్టడు శివుడు. ధర్మపక్షాన లేని వాళ్ళకే ఆ కష్టాలు. అంతేగాని శివుని యొక్క ఆ శివుడే పరీక్షలు పెడుతున్నాడు అనేది కరెక్ట్ కాదు. అది మనం కోరిక యొక్క వాస్తవం ఎంత ఉంటుందో, ఎంత లోతుగా ఉంటుందో మన కోరిక, అంత లోతుగా తీసుకెళ్ళి చూపిస్తాడు, పరిచయం చేస్తాడు. నువ్వు ఈ కోరికను నెరవేర్చుకుంటున్నావు అంటే అది మామూలు విషయం కాదు, దాని నిర్వహణ ఇలా ఉంటది అని భయాన్ని భక్తిని రెండింటిని భావంగా చూపిస్తాడు ఆయన, చూపించిస్తాడు శివుడు.
చూపిస్తాడు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ధర్మపక్షంగా లేని వాళ్ళకి ఇలాంటి పరీక్షలు పెడతాడా అని అన్నారు కదా, కానీ సామాన్యంగా భక్తులంతా నమ్మేది ఏంటి అంటే,
మరి
ఇప్పుడు ఎక్కువ డబ్బు ఉండి అన్యాయంగా డబ్బు సంపాదించిన వాళ్ళే బాగుంటారు, ఏ ఇబ్బందులు ఉండవు, అన్ని రకాలుగా భగవంతుని పైనే ధ్యాస పెట్టుకొని నిత్యం పూజలు చేస్తూ ఆలయాలకు వెళ్తూ ఉన్న మేం మాత్రమే ఇలా ఉన్నాము అని మాత్రమే ఎక్కువగా భావిస్తుంటారు కదా మరి.
నిత్యము ఆలయాలకు వెళ్తున్నారు, నిత్యం పూజలు చేస్తున్నారు అని అలా అని ఎన్ని చేసినా కూడా దేవుడు మాకు అనుకూలత చేయట్లేదు అనుకుంటున్నారు. కానీ వాళ్ళ చేతి నుంచే రాత రాయబడుతుంది. వాళ్ళు గ్రహించాలి, తప్పుని మూలముని వాళ్ళు గ్రహించాలి. ఆ గ్రహించే దశకాలు ఒక ఆలయంలోనే నిక్షిప్తమై ఉండవు. ఒక్కో జీవికి తన సమయం అయిపోయినప్పుడు మరో వ్యక్తి వచ్చి పురుడు పోసి వెళ్తుంటాడు. ఒకరి తరం కానప్పుడు మరొకరు వచ్చి ఆ ధర్మాన్ని మార్చి వెళ్తుంటారు.
అవును.
రామునికి ఆంజనేయుడు ఒక దూతగా కలిసి పరిచయం అయ్యి ఆ చివరికి ఆ యుద్ధాన్నే గెలిపి మలుపు తిప్పించాడు, గెలుపుని తెప్పించాడు.
అవును.
ఆంజనేయుడు లేని రామాయణం మనకి బాధగా అనిపిస్తుంది. అప్పటి వరకు రాముడు కూడా వెతుకుతూనే ఉంటాడు, తన ఆత్మీయులు ఎక్కడున్నారు ఎక్కడున్నారని.
అవును.
ఎవరు దొరకరు. విధి పక్షాన ఒక దూతగా ఆయన మరొకరు వచ్చి తన రాతలో చేరి తన గెలుపుకు కారణమయ్యారు. అలా అన్ని వాళ్ళలోనే నిక్షిప్తమై ఉండవు.
ఓకే.
వాళ్ళ యొక్క భావాలు నెరవేర్చబడేవి మిగతా వాళ్ళు కదిలించినప్పుడు వారి ద్వారా వాళ్ళు తెలుసుకొని లక్ష్యాన్ని సాధించగలరు.
ఓకే.
అన్నీ మనతోనే జరగవు. ఇప్పుడు నేనే ఉన్నాను, ఈ అస్త్రము నేనే తయారు చేయలేదు కదా. ఇప్పుడు ఎంతోమంది సిద్ధులు ఉన్నారు, వాళ్ళు ప్రతిష్ఠించిన శివలింగాలన్నీ వాళ్ళే తయారు చేయలేదు కదా.
లేదు.
శిల్పులు వారి వారి పరిచయ ధర్మంలో ఉన్నవారు వారికి దగ్గర ఉన్న వారి ద్వారానే అందుకొనే చేయగలుగుతారు.
అవును.
సమస్తము మనము జ్ఞాపకంగా ఉంచుకొని మన నడవడిక ఉంటే అన్నీ నెరవేరుతాయి. అన్నీ నాతోనే అవుతాయని అనుకోకూడదు. అన్నీ సమష్టి కృషితో జరుగుతాయని అనుకోవాలి.
ఓకే.
సమిష్టి కృషిలో ఒక్కొక్కరు ముందుకొచ్చి ఒక్కో విధమైన కోరికను తీర్చగలిగే శక్తి ఉంటుంది. సహచరులతోనే అన్ని జరిగాయి.
ఓకే. ఇప్పుడు తలరాత అన్నాము ఇందాక, ఆయనే తలరాత రాస్తాడన్నాం. మనం ధర్మంగా ఉంటే దాన్ని మనం తిరగ రాసుకునే అవకాశం కూడా మన చేతుల్లో ఉందనుకున్నాము.
ఉంది.
అసలు ఈ తలరాత అనేది ఈ వ్యక్తికి ఇలానే అని చెప్పి ఎలా రాయబడుతుంది, ఎలా డిసైడ్ చేస్తారు అట్లా?
కాలరాత. ప్రతి పదార్థానికి ఒక కాలం ఉంటుంది, ఆరంభము అంతము. వాటి ఆచరణలకు సహచరులు తోడైతే మరింత బలం చేరుతుంది. ధర్మం పక్షాన నిలబడితే నలుగురు సహచరులు కలిసి కదిలొస్తారు.
మనం ఆచరణ అనేది సాక్షాత్ ఆ దైవం నుంచి తీసుకుంటాం. దైవం మనకే వచ్చి పట్టలేడు కదా, మన పక్కన ఉన్న ఎవరో ఒకరికి ఆవహించగలడు.
లేదు.
ఆవహించి వారి సమయాన్ని మనకిచ్చి గెలిపిస్తారు.
అలా సాధ్యమేనా ఆవహించడం?
సాధ్యం అవుతుంది. ఇప్పుడు మనం అంతా కలిసి కేసీఆర్ని తెలంగాణ ఉద్యమంలో ఓట్లేసి గెలిపించారు కదా, ఆయన పోరాడినందుకు. తర్వాత ప్రజా అధికారం ఎటు మళ్ళింది? మళ్ళీ మరొకరిని చూశారు, మళ్ళీ మరొకరిని చూస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క రుణమును వెతుక్కొని ఎవరెవరు వస్తున్నారో, ఎవరెవరు మనకి ఆశయాలను నెరవేర్చగలరో నమ్మి వాళ్ళకే ఇస్తున్నారు. అంటే ధర్మం వైపు నిలబడిన వాళ్ళు ఎప్పటికీ గెలుస్తూనే ఉంటుంటారు, వస్తూనే ఉంటుంటారు. మళ్ళీ ఓడినా తిరిగి వస్తూనే ఉంటారు. ఒక సమయం పోయినా మళ్ళీ ఇంకో సమయం అవకాశం ఇస్తూనే ఉంటుంది విధి. ఆ విధంగా సాధించుకోవచ్చు.
ఓకే. పునర్జన్మ ఉంటుందంటారా మనిషికి? మళ్ళీ మనిషి రూపంలోనే జన్మ తీసుకునే అవకాశం ఉంటుందంటారా?
పునర్జన్మలు ఉంటాయమ్మా. అది ఎంతో తపము, వేదన, ఈ భూమికి మన రుణం ఉంది అని సిద్ధపడిన వాళ్ళకి ఆ యొక్క అవకాశం దొరుకుతుంది.
ఓకే.
అన్ని కోరికలు తీర్చుకున్నాను, నా కథ అంతా ముగిసింది అనుకునే వాళ్ళకి పునర్జన్మలు ఉండవు. ఇంకా తపం ఈ సరిపోలేదు, ఈ జన్మ సరిపోలేదు, మరో జన్మలో ఇంకా నిర్వహించాలి. తనివి తీరని ఆరాటము, ఈ భూలోకం పైన ప్రేమ తిరిగి తిరిగి అది మళ్ళీ పుట్టించగలదు.
ఒకవేళ పుట్టిన అంటే ఇప్పుడైతే ఏదైతే బంధాలు బంధుత్వాల మధ్య ఉన్నారో, ఏదైతే ఆశతో బతకాలని అనుకున్నారో అవే ఆశలతో అవే బంధుత్వాల మధ్య పుట్టే అవకాశం ఉంటుందంటారా?
కోరుకున్న అంశాలు వేరు, పునర్జన్మల్లో ఉండేది కాంక్ష. ఒకరి తరంలో నెరవేరని కాంక్ష ఇంకొకరి తరంలో నెరవేరుతుంది. ఇప్పుడు ఈ భూమిలో దొరకని ఫలాలు మరొక భూమిలో దొరుకుతాయి. ఇక్కడ దొరకని రుచులు అక్కడ దొరుకుతాయి, అక్కడ దొరికే రుచులు ఇక్కడ దొరకవు. అది ఖచ్చితంగా మారిపోతాయి. తర్వాత జన్మలో ఆ కాంక్ష నెరవేరుతుంది. కానీ సన్నిహితులు అనే వాళ్ళు వేరు వేరు రూపాల్లో వేరు వేరు కాలాలకు విభజించబడిపోయి ఉంటారు. అందువల్లనే పునర్జన్మలను పట్టి చూపించలేకపోతున్నారు. ఉంటాయని తెలుసు, కానీ ఆధారితంగా చూపడానికి అవకాశము విధి లేకోకుండా చేసేసింది.
ఓకే.
అందువల్ల విధిని దాటి చూపించాలి అది.
అయితే ఇప్పుడు మీరు అన్నదాన్ని బట్టి ఖచ్చితంగా ఈ జన్మలో ఏ ఆశతో ఏ కోరికలతో చనిపోయిర్రో, ఏ బంధాలతో ఉన్నారో అది మళ్ళీ వచ్చే అవకాశం లేదన్నారు. కానీ చాలా వరకు చాలా వరకు ఇప్పుడు ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోతే మళ్ళీ వాళ్ళ కొడుకుకి కొడుకుగానో కూతురుగానో వాళ్ళ మనవడు మనవరాళ్ళుగా అలా మళ్ళీ పుడతారు అని చెప్పి, వాళ్ళే పుట్టారు అని చెప్పి నమ్ముతుంటారు కదా, అదంతా ఒక అపోహలా తీసుకోవచ్చా మరి?
అది ఆశీర్వాదము. వాళ్ళ యొక్క తాతలు ముత్తాతలు మళ్ళీ వాళ్ళ మనవాళ్ళ కడుపులలో పుట్టాలని వాళ్ళ ఆశీర్వాదం కోరుకుంటారు.
ఓకే.
వాళ్ళ చెప్తారు కూడా, మనవడా నేను చచ్చి మళ్ళీ నీ కడుపులోనే పుట్టాలని ఉందిరా అని చెప్పి ఆ చిన్న పిల్లాన్ని దగ్గర తీసుకొని అలా హత్తుకొని చెప్తుంటారు. వాళ్ళకి వాళ్ళ తాతే పుట్టాడు అనుకుంటారు తర్వాత. అది ఆశీర్వచనం. అంటే వాళ్ళ యోగము తనివి తీరని ఆ ప్రేమ, ఆకాంక్షలు, ఆ బలాన్ని బలంగా బంధం అనేది కనిపిస్తుంటుంది విధి ద్వారా.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళని ఎక్కువగా అంటే కాకి రూపంలోనే భోజనం, కాకికి భోజనం పెట్టడం కానీ, ఎక్కువగా మనం పోల్చామంటే మన ఇంటి పైకి ఒక కాకి వచ్చిందంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఆ రూపంలో వచ్చారు ఇంటికి అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు ప్రత్యేకించి కాకినే ఇలా పితృదేవతలకు సంబంధించి మాట్లాడుతూ ఉంటారు?
అవును. కాకి నలుపు వర్ణంలో ఉంటుంది. దాని చూపు నలుదిక్కులను చూసుకొనే ఏదైనా ముట్టుకుంటుంది. అది ఒక దిక్కును చూసి తినేపోయే సహజ జీవి కాదు. నాలుగు దిక్కులను పర్యవేక్షించి పోయి ముట్టుకునేటువంటి గుణం ఉంది. విధికి అది దూతగా దాని కాల ప్రశాస్తంగా చూసి దానితో మనం పంచుకుంటున్నాం ఆ అనుభూతిని. మన పితృ రుణాన్ని పంచుకోవడానికి విశేషమైనటువంటి రూపం కావాలి. ఆ లక్షణాలన్నీ కాకిలో ఉన్నాయి. అందువల్ల అది మనకు మన కోరికకు తగిన విధంగా దాని రూపం ఉంది, దాని లక్షణం ఉంది.
ఓకే.
కాబట్టి ఆ అర్హత దానికి ఇచ్చి మన పితృ రుణాన్ని దానికి ఇచ్చి మనం ఆనందపడుతున్నాం.
ఓకే. ఇప్పుడు పుట్టుక, చావు అన్నీ భగవంతుడి సృష్టే. ఈ మధ్యలో జరిగే ఈ ఆటంతా కూడా భగవంతుని సృష్టే. కానీ పుట్టినప్పుడు మనకు మైల అంటుంటారు. కొన్ని రోజుల పాటు, 11 రోజుల పాటు అంటూ అని చెప్పి అంటారు. తర్వాత చనిపోయినప్పుడు కూడా ఆ కుటుంబం వారికైతే సంవత్సరం వరకు అని, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే ఆ కార్యక్రమాలు అయ్యే వరకు అని చెప్పి ఇలా చెప్తారు. ఈ భగవంతుడు సృష్టించిన సృష్టి అయినప్పుడు ఎందుకు ఇవన్నీ కూడా ఆచరించటం మళ్ళీ?
మహిళ ఒక ఆచరణ ధర్మవిధిగా కనబడట్లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలనాటి కాలంలో యోగులు, మునులు, ఋషులు వారి ధర్మపత్నీలు కానీ వాళ్ళ కుటుంబం కానీ అందరూ ఒకే ఇంట్లో ఉంటారు.
హ్మ్. విడదీయరాని.
విడతీయరాని ఆ బంధంలో ఉంటారు.
హ్మ్.
ఒక ఆశ్రమము ఇప్పుడు జమదగ్ని మహర్షి, రేణుకా ఎల్లమ్మ తల్లి చూడండి, వాళ్ళు దేవతలే కదా.
హ్మ్. హ్మ్. అవును.
వారింట్లో ఏ ఆచరణ అయినా సరే వారు నిర్వహించుకుంటూ వచ్చారు. మహిళ ఉంది అని కదా దూరం పెట్టడం అనేది లేదు. మహిళ ఉన్నదాన్ని సాంప్రదాయంగా వ్యవహరించే ఆచరణలు ఉంటాయి. వాటికి ఆచరణలకు దూరం పెట్టాలి కానీ వాళ్ళని దూరం పెట్టకూడదు.
ఓకే.
అలా దూరం పెడితే దైవం కాదు. ఎటువంటి సందర్భంలోనైనా ఎటువంటి కాలంలో అయినా భగవంతుణ్ణి చేరుకోవడమే ధర్మం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆజ్ఞ రావాలి, ఇది చేయడమే మంచి అని తెలియాలి.
అవును.
అప్పుడు ఎలా వస్తుంది ఆజ్ఞ? దూరం పెడితే వాళ్ళు ఎలా వస్తుంది? నమ్మకాలు దూరం చేయడానికి అది కొద్దిమంది సృష్టించినటువంటి వ్యవహారము. వాస్తవానికి మహిళ అనేది మనము పెద్దగా కొన్ని ఆచరణలకు దూరం పెట్టాం కానీ వ్యక్తులను దూరం పెట్టరానిది మహిళ అనేది లేదు అది.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఈ తంతు ఏదైతే ఇవన్నీ పాటిస్తున్నామో, చనిపోయినప్పుడు కూడా మనిషి చనిపోయిన దగ్గర నుంచి
మనిషి చనిపోయినప్పుడు అతని జ్ఞాపకాలను ఒకేసారిగా మనం విడిచిపెట్టలేము.
ఆ! అవును.
కాబట్టి దానికి కొన్ని దినములు అనుచరణ చేయడం, కొన్ని దినములను వారికి జ్ఞాపకంగా చేసుకునే ఆచరణను అది దినకార్యములు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దినకార్యములు పూర్తయిన పిమ్మట వాళ్ళు సకలము నిర్వహించుకోవచ్చు.
హ్మ్.
అంతేగాని సంవత్సరంతపు మైల అనేది లేదు దానికి.
ఆ! ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత యథావిధిగా చేసుకోవచ్చు.
అది పుట్టుక కూడా అలాగే.
హ్మ్.
పుట్టుకలో కూడా తల్లి స్నానం చేయాలి, బిడ్డ స్నానం చేయాలి.
హ్మ్.
అప్పుడు వారి నుంచి వచ్చేటువంటి ఆ పుట్టుక నుంచి వచ్చిన ద్రవ్యముల వాసనలు చుట్టుపక్కల అందరినీ ఆకట్టి వేయబడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకే బిడ్డల దగ్గర, తల్లి దగ్గరకు కానీ శిశువు దగ్గరకు కానీ ఇతరులను కూడా చెప్పులు వేసుకొని రానివ్వరు, కాళ్ళు చేతులు కడుక్కొని పట్టుకొనివ్వరు పిల్లల్ని కూడా.
హ్మ్.
ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
అవును.
ఆచరణ మహిళ అనేది వారి యొక్క శ్రేయస్సు భద్రత కోసం పెట్టిందే కానీ భగవంతుడికి దూరం చేసే విధానం అక్కడ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుట్టుక నుంచైనా చావు నుంచైనా భగవంతుణ్ణి దూరం చేసే విధానం ఎందులోనూ లేదు.
హ్మ్.
భగవంతుడి ఆశీర్వాదమును మనం తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ కొన్ని ఆచరణలు వాళ్ళ యొక్క శ్రేయస్సు, వాళ్ళ యొక్క ధర్మ రక్షణ కోసమే, బిడ్డ తల్లి రక్షణ కోసమే ఆ 11 21 రోజు ఆ వాళ్ళు చేసే స్నానాలు కొంచెం తంతు ముగిసే వరకు వాళ్ళని అప్పటి వరకు బయట తిరగనివ్వరు.
హ్మ్. తంతులన్నీ. హ్మ్. హ్మ్.
బయట తిరగనివ్వకోకుండా పెట్టారు కానీ గుడికి రావద్దని చెప్పి కట్టలేదు ఎక్కడ.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఆ మైల అంతా పోయే ఆ 21 రోజుల్లో వాళ్ళు చేసే స్నానాల ద్వారా ఆ అన్ని ఔషధాలు తెచ్చి స్నానం చేయిస్తారు.
హ్మ్. ఆ!
ఏది తులసి ఆకులు కానీ, ఇంకా ఇక్కడ చెప్తారు అది కొన్ని ఆకులను, ఔషధాలను తెచ్చేసి వాటి ద్వారా స్నానాలు, వేడి నీళ్ళలు వేసి ఉడికించి ఆ వాటర్తోనే స్నానాలు చేయిస్తారు. అలా పుట్టుక మైల అనేది వాళ్ళ రక్షణ కోసం కానీ దేవుని దూరం చేసేది కాదు.
ఓకే.
రెండు, చావు మైల అనేది చావుని సంవత్సరికం పాటిస్తున్నారు.
అవును.
అది కాదు, అది దైవానికి దూరం చేయడం అనేది లేదు. అతని జ్ఞాపకాలను అతనికి అందించేంత వరకు పరిపరి విధాలుగా ఆచరణలు చేస్తూ ఇప్పుడు పిండ ప్రదానం చేయాలి, అలాగే భోజనము భుక్తి పెట్టాలి, అలాగే అందరూ ఏడుస్తుంటారు దుఃఖపీడితులై, వాళ్ళలో ఆ దుఃఖము తగ్గాలి. ఆ దుఃఖము తగ్గేంత వరకు వాళ్ళని కొన్ని రోజుల పాటు వాళ్ళు అదే కార్యక్రమంలో దినకార్యములలో ఉండడం వల్ల వాళ్ళు దేవుణ్ణి స్మరిస్తుంటారు కానీ రాలేరు. అలా కొన్ని జ్ఞాపకాలు విడిచేంత వరకు ఆ కార్యక్రమాలన్నీ ఆ ముగిసే వరకు వారిని మిగతా ఏ ఒక్క మిగతా కార్యక్రమాలకు రానివ్వరు. అంటే శుభకార్యాలకు రానివ్వరు. అలాగే వేరే వేరే వృత్తుల పనులకు, జాబులకు కూడా పోరు కొద్ది మంది. ఆ జ్ఞాపకాలు పట్టి పీడిస్తూ వేడుస్తుంటారు, శోకిస్తుంటారు. తల్లి చనిపోయినా, తండ్రి చనిపోయినా, బిడ్డలు ఎవరైనా కానీ ఆ జ్ఞాపకాలు విడిచేంత వరకు వాళ్ళు ఉండేది కూడా దేవుళ్ళతోనే. దైవ ఆగమన శాస్త్రాల ప్రకారంగానే ఆ యొక్క తంతు నడుస్తుంటుంది. అక్కడెక్కడ దూరం చేసిన ఆనవాళ్ళు ఏం లేవు. కానీ ప్రజలు తెలియని వాళ్ళు సృష్టించింది ఏంటంటే సంవత్సరం మైల అని రానవద్దని, నెల అని, సంవత్సరం అని, ఇలా సంవత్సరికాలని మొత్తం గుళ్ళకి రాకోకుండా కొన్ని అపశృతులు జరుగుతున్నాయి. అలాగా అలాంటి నియమాలు ధర్మపక్షాన లేవు, వ్యవహరించబడడం లేదు. అలనాటి యుగంలో అయితే అలా అయితే నిర్వహణ లేదు. ఈ మధ్యలో వచ్చినటువంటి ఈ భూభాగంలో జరిగిన దాడుల వల్ల ముస్లిమ్స్ కానీ క్రిస్టియని ప్రభుత్వాలు, బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత మన ఆచార వ్యవహార శైలిని వాళ్ళు పూర్తిగా అడుగంటేలా చేశారు. మన గురుకులాలు, మన గురువుల ధర్మాలు, మన విధి విధానాల ఆచారాలన్నింటినీ తారుమారు చేశారు. దానివల్ల చాలా విధి విధానాలు తారుమారు జరిగి ఇప్పుడు అలా వ్యవహరించబడుతున్నాయి.